ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. జూన్ ఒకటి నుండి షాకివ్వబోతున్న కొత్త రూల్స్ రూల్స్ అన్ని కూడా మారుతున్నాయి. మళ్ళీ జూన్ ఒకటి నుంచి అయితే కనుక కొన్ని కొత్త రూల్స్ అమల్లోకి రాబోతున్నాయి. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జూన్ ఒకటో తేదీ నుంచి పలు నిబంధనల్లో మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. దీంతో వాటిని ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నారు. లేదంటే సామాన్యుడి జేబుకు చిల్లుపడే అవకాశం ఉంది. డ్రైవింగ్ లైసెన్స్ నుంచి గ్యాస్ సిలిండర్ వరకు పలు నిబంధనల్లో మార్పు రాబోతున్నాయి. కొత్త నెల ప్రారంభం నుంచే వీటిని అమల్లోకి తీసుకొస్తున్నారు. ఇక ఏ ఏ నిబంధనలు మారబోతున్నాయని చూసినట్లయితే డ్రైవింగ్ లైసెన్సులకు సంబంధించి కొత్త రూల్స్ వచ్చాయి. జూన్ ఒకటో తేదీ నుంచి ట్రాఫిక్ నిబంధనలు అయితే మారబోతున్నాయి. జూన్ ఒకటి నుంచి డ్రైవింగ్ లైసెన్స్ కోసం ఆర్డీఓకి వెళ్లాల్సిన పని లేదు, అంటే ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళక్కర్లేదు. మీరు డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళి డ్రైవింగ్ లైసెన్స్ పొందవచ్చు. కొత్త రూల్ ప్రకారం ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి పరీక్ష కూడా రాయాల్సిన పని లేదు. అధికృత ప్రైవేటు డ్రైవింగ్ ఇన్స్టిట్యూట్ నుంచి డ్రైవింగ్ పరీక్షలు ఉత్తీర్ణత పొందవచ్చు. అయితే బయట ఉన్న డ్రైవింగ్ స్కూల్స్ దగ్గర మీరు టెస్ట్ అయితే పాస్ అయ్యి అక్కడి నుంచి డ్రైవింగ్ లైసెన్స్ పొందవచ్చు. ఇక కొందరు వాహనదారులు మైనర్లకు వాహనాలు ఇస్తుంటారు. ఈ క్రమంలో వారు పోలీసులకు పట్టుబడితే జరిమానా విధిస్తుంటారు. ఇటీవల పూణేలో మైనర్ కారు నడిపి ఇద్దరు ప్రాణాలు పోవడానికి కారణమయ్యాడు. ఈ క్రమంలోనే మైనర్ కనుక వాహనం నడిపితే జరిమానా విధించే జరిమానాను అయితే పెంచుతున్నారు. మైనర్ డ్రైవింగ్ చేస్తూ పట్టుబడితే ఇరవై ఐదు వేల వరకు జరిమానా విధించనున్నారు. రోడ్డు ప్రమాద నివారణ చర్యల్లో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్లు పోలీసు ఉన్నతాధికారులు చెబుతున్నారు. గ్యాస్ సిలిండర్ ధరల మార్పులకు ఛాన్స్. సామాన్యులు వెంటాడుతున్న ధరల్లో ఒకటి గ్యాస్ సిలిండర్ ధర. చమురు కంపెనీలు ప్రతి నెల ఒకటో తేదీన గ్యాస్ సిలిండర్ ధరలను అయితే మారుస్తుంటాయి. ప్రతి నెల ఒకటో తేదీ ఉదయం ఆరు గంటలకు గ్యాస్ సిలిండర్ ధరలను విడుదల చేస్తుంటాయి. ఈసారి జూన్ ఒకటో తేదీ నుంచి గ్యాస్ సిలిండర్ కొత్త రేటు విడుదలవుతాయి. పద్నాలుగు కిలోల డొమెస్టిక్, పంతొమ్మిది కిలోల కమర్షియల్ సిలిండర్ ధరలు చమురు ధరలను మా నిర్ణయిస్తాయి ఆయా కంపెనీలు. ఈసారి ధరలు పెరిగే అవకాశం ఉందని పలు నివేదికలు చెబుతున్నాయి. ఎంత మేర పెంచేది అనేది కంపెనీలు విడుదల చేస్తాయి. ఇక ఫ్రీ ఆధార్ అప్డేట్ గడువు. ఆధార్లో మార్పులు చేర్పులు చేసుకుంటూ ఉండడం సహజం. ప్రాంతాలను మారుస్తున్న క్రమంలో ఇందులో మార్పులు జరుగుతూ ఉంటాయి. ఈ క్రమంలోనే యుఐడిఏఐ ఆధార్ కార్డు అప్డేట్ గురించి సమాచారం ఇచ్చింది. ఆధార్ను ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు మరోసారి గడువు పొడిగించింది. ఎలాంటి రుసుము లేకుండానే జూన్ పద్నాలుగు వరకు ఆధార్ ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్ అప్డేట్ కోసం అయితే ఆధార్ కేంద్రానికి వెళ్లాల్సి ఉంటుంది. ఒక అప్డేట్కు యాభై రూపాయల చొప్పున అయితే చెల్లించాల్సి ఉంటుంది.